UV Creations నిర్మిస్తున్న చిత్రాలలో మెగాస్టార్ చిరంజీవితో తీస్తున్న ప్రతిష్టాత్మక సినిమా విశ్వంభర ఒకటి. ఈ మూవీ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడింది. చివరకు విసిగి వేసారిన చిరంజీవి సినిమా ఫస్ట్ కాపీ సిద్ధం అయ్యే వరకు విడుదల తేదీని ప్రకటించవద్దనే కండిషన్ పెట్టినట్టు తెలుస్తోంది. ఒక్క పాట మినహా ఈ సినిమా షూటింగ్ పూర్తయిందట. బాలన్స్ ఉన్న పాటకు ఎంఎం కీరవాణి బిజీగా ఉండటంతో భీమ్స్ సిసిరోలియోతో ట్యూన్ చేయించుకుని తీయబోతున్నారు. ఈ ప్రత్యేక గీతంలో చిరంజీవి సరసన బాలీవుడ్ బ్యూటీ మౌనీరాయ్ నటించబోతోందటూ వార్తలు వస్తున్నాయి. పాట చిత్రీకరణ పూర్తి అయినా విఎఫ్ఎక్స్ వర్క్ ఎప్పుడు పూర్తయితే అప్పుడే సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించబోతున్నారు. అలానే ఈ సంస్థ నిర్మిస్తున్న మరో సినిమా ఘాటీ అనుష్క శెట్టితో UV Creations కు స్పెషల్ బాండింగ్ ఉంది. ఆమె నాయికగా నటించిన మిర్చి సినిమాతోనే ఈ సంస్థ మొదలైంది. అలానే అనుష్కతో హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ భాగమతి ని నిర్మించింది యూవీ క్రియేషన్సే. అనుష్క నటించిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టిని ఈ సంస్థే ప్రొడ్యూస్ చేసింది. ఇప్పుడు ఘాటీని క్రిష్ దర్శకత్వంతో వారి భాగస్వామ్యంలో UV Creations నిర్మిస్తోంది. జులై పదకొండున ఘాటీ విడుదల కావాల్సి ఉంది. కానీ ఈ సినిమాకు సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా కాకపోవడంతో ఇప్పుడు మూవీని వాయిదా వేసినట్టు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించిన అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు కాకుండా UV Creations సంస్థ వరుణ్ తేజ్, మేర్లపాక గాంధీ కాంబినేషన్లో ఓ ఇండో కొరియన్ హారర్ కామెడీని నిర్మిస్తోంది. ఈ సినిమా కూడా కాస్తంత ఆలస్యంగా సెట్స్ పైకి చేరింది. ఎప్పుడు షూటింగ్ పూర్తి చేసుకుని జనం ముందుకు వస్తుందో క్లారిటీ లేదు. అలానే శర్వానంద్తో ఈ సంస్థ నాలుగో సినిమాను మొదలుపెట్టింది. దాని అప్డేట్స్ పెద్దగా లేవు. ఇక సంతోష్ శోభన్ హీరోగాను కపుల్ ఫ్రెండ్లీ మూవీని నిర్మిస్తోంది. ఈ సినిమా కూడా ఎప్పటి నుండో అలా సెట్స్ మీదనే ఉంది. నిజానికి ఈ ఏడాది ఫిబ్రవరిలో వాలంటైన్స్ డే సందర్భంగా దీనిని రిలీజ్ చేస్తామని అప్పుడెప్పుడో ప్రకటించారు. ఇలా ఈ సంస్థ నుండి రావాల్సిన సినిమాలన్నీ విపరీతమైన ఆలస్యం అవుతున్నాయి. మరి సంస్థ అధినేతలు వంశీ, ప్రమోద్ ఓసారి కూర్చుని సమస్య ఎక్కడ ఉందో తెలుసుకుని రెక్టిఫై చేసుకుంటారేమో చూడాలి.